అక్రమంగా ఇసుక తరలిస్తున్న TS 12 UB number గల టిప్పర్ను మంగళవారం పొద్దున 4 గంటల సమయంలో రూద్రు సిఐ జయేష్ రెడ్డి తమ సిబ్బంది కలిసి పట్టుకున్నారు. రూద్రు సబ్ ఇన్స్పెక్టర్ సాయనతో V1 news channel తరపున వివరణ కోరగా, రూద్రు నుంచి అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని, రాత్రి సమయంలో ఇసుక రవాణా చేస్తే వాహనాలను అదుపులో తీసుకుంటామని రూద్రు ఎస్ఐ సాయన తెలిపారు.
4/2024 రోజు మబ్బుల 5 గంటల సమయంలో అక్రమ ఇసుక తరలిస్తున్న టిప్పరు కోటగిరి నుంచి బోధన్ వైపు వెళ్తుండగా రుద్రూరు చౌరస్తలో మేము వాహనాలు తనిఖీ చేయంగా అది వితౌట్ ఎనీ పర్మిషన్ లేకుండా ఇసుక తరలిస్తున్నందుకు దాన్ని పట్టుకొని మేము ఎంఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము.
సార్, మరి అదేవిధంగా చాలా ఇసుక ట్రాక్టర్లు కూడా నడుస్తున్నాయి. మరి వాటిపైన చర్యలు తీసుకుంటారా సార్?
వాటిపైన కూడా ఏదైతే పర్మిషన్ లేని ఏవైతే వెహికల్ పోతాయో మా పరిధిలో వచ్చినప్పుడు తనిఖీలు చేసి పర్మిషన్ లేని దాని ఇసుక ట్రాక్టర్ కానీ టిప్పర్ కానీ వారిపైన చర్య తీసుకోబడుతుంది.
ఒకవేళ సార్ మీరు లేరు అక్కడ సంఘటన స్థలంలో, మరి ఇసుక ట్రాక్టర్లు వెళ్తున్నప్పుడు సామాన్య ప్రజలు మీకు కాంటాక్ట్ చేయాలంటే మీ యొక్క నంబర్కు కాల్ చేస్తే దానిపైన మీరు రెస్పాండ్ అవుతారా సార్?
కాల్ చేయొచ్చు. మా నంబర్ కాల్ చేసేస్తే మేము రెస్పాండ్ అయ్యి వెంటనే అక్కడ వచ్చి మేము చర్య తీసుకుంటాం.
మీకు కాల్ చేయాల్సిన నంబర్ చెప్పండి సార్ ఒకసారి.
8712659876.
ఈ నంబర్కి ఎవరైనా కాల్ చేస్తే దానిపైన మీరు వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని పట్టుకుంటారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.